హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి aloo fry ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి సూపర్ కాంబినేషన్ అనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వచ్చి ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు జీలకర్ర బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ వచ్చి శనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పప్పులు లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసి ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది టూ హండ్రెడ్ గ్రామ్ ఆలూకి. ఇది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అవుతున్నప్పుడే ఒక మూడు పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసి ఇవి కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వేడివేడి రైస్కి చపాతీకి చాలా బాగుంటుంది ఈ aloo fry అనేది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఉల్లిపాయ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, త్రీ ఫోర్త్ స్పూన్ కారం. ఈ పొళ్ళన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. పొళ్ళు వేసుకున్న తర్వాత ఆయిల్ ఒకసారి బాగా కలిపితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అయిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి మెంతాకు ఒక కప్పు తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఆ మెంతి ఆకును ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆకు అనేది బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలలా మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఈ ఫ్రై అయితే రైస్లోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. రెండు నిమిషాల తర్వాత చూస్తే ఆకు బాగా మగ్గింది. ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఉడికించి పొట్టు తీసి ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు యాడ్ చేసుకుంటున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆలు తీసుకున్నాను. ఆలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా aloo fry చేసుకున్న తర్వాత అందులోకి ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మరొకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత చూస్తే వాటర్ అంతా బాగా ఇంకిపోయింది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది aloo fry. సాల్ట్ ఏమన్నా తక్కువ ఉంటే చెక్ చేసుకొని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసుకొని మరొకసారి బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో tasty and easy aloo fry ready. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.